Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలో గంగవాయిల కూర మామిడికాయ పప్పు తయారు చేద్దాం. మామిడికాయ పప్పు గంగవాయిల కూర చాలా రుచిగా ఉంటుంది, పుల్ల పుల్లగా బాగుంటుంది. ఇది మామిడికాయ గంగవాయిల కూర మామిడికాయ పప్పు ఒకసారి ఎవరైనా ఖచ్చితంగా ట్రై చేయండి. గంగవాయిల కూర మామిడికాయ పప్పు ఇప్పుడు తయారు చేసుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. ఒక కప్పు కందిపప్పు, ఒక మీడియం సైజు మూడు కట్టలు గంగవాయిల కూర ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఒకటి మ్యాంగో మీడియం సైజు, రెండు టమాటాలు, ఐదు పచ్చికాయలు మీడియం సైజు చిన్న చిన్న ఇవి రెండు ఉల్లిగడ్డలు మీడియం సైజు అయితే ఒకటి తీసుకోండి మీరు. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. పప్పు ఒక రెండు మూడు సార్లు బాగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని ఇప్పుడు కుక్కర్లో వేసుకుందాం పప్పు. గంగవాయిలు కూడా కదా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది కూడా వేసుకోవాలి. ఆనియన్స్ కూడా వేసుకోవాలి. టమాటా, పచ్చిమిర్చి, మామిడికాయ కూడా వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం పచ్చికాయలు వేసాం కాబట్టి హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఈ గ్లాస్ తోటి ఒక గ్లాస్న్నర వాటర్ పోసుకుందాం. కొద్దిగా ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేసుకోవడం వల్ల పప్పు అనేది తొందరగా ఉడుకుతుంది. ఇప్పుడు ఒక ఐదు విజిల్స్ వచ్చే వరకు ఇప్పుడు పప్పు ఉడికించుకుందాం. ఇప్పుడు ఐదు విజిల్స్ అయిపోయినాయి. పప్పు ఎట్లా ఉడికిందో చూద్దాం. పప్పు మంచిగా ఉడికింది. ఒకసారి పప్పు గుత్తుంటే పప్పు గుత్తి, లేకపోతే స్పూన్ తోటి ఇట్లా అనుకున్నా సరిపోతుంది. గంటతోటి ఇట్లా అని తాలింపు పెట్టుకుంటే అయిపోతుంది. ఇప్పుడు తాలింపు కోసం ఒక కడాయి పెట్టుకున్నాను. కడాయి హీట్ అయ్యాక ఆయిల్ వేసుకున్నాం. ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకోవాలి.
ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఒక మూడు నాలుగు ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. రెండు రెబ్బల కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు పప్పుల తాలింపు వేసుకుందాం. అంతా ఒకసారి కలుపుకోవాలి. గంగవాయల కూర మామిడికాయ పప్పు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఈ gangavali Kura మామిడికాయ పప్పు అనేది చాలా రుచిగా ఉంటుంది. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి ఈ కాంబినేషన్లో. ఇప్పుడు ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. మీకు ఎలా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.